Dharmaraju చేసిన రాజసూయాగానికి వచ్చిన దుర్యోధనుడు పాండవుల ఐశ్వర్యాన్ని చూసి ఓర్వలేకపోతాడు. పాండవుల సంపదను దోచుకోవడానికి ఉపాయం చెప్పమని శకునిని అడుగుతాడు. ఈ పనికి ధృతరాష్ట్రుని అనుమతి పొందమని ధృతరాష్ట్రుని వద్దకు తీసుకుని వెళ్తాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. శకుని దుర్యోధనుని శరీరము కృషించటాన్ని, కళావిహీనమవటాన్ని గురించి చెప్తాడు. అది విని ధృతరాష్ట్రుడు అదిరిపడతాడు. కుమారుని శరీరాన్ని తడివి చూసి దుఃఖిస్తూ అంటాడు, దుర్యోధన, కౌరవ సంపద నీకే ఎక్కువగా ఇవ్వబడింది. తమ్ములు, స్నేహితులు, సేవకులు నీకు ఇష్టమైన వాళ్లే కానీ ఇష్టం కాని వాళ్ళు లేరు. అనేక విధాలైన సుఖభోగాలు దేవేంద్రునికి ఉన్నట్లు అనుభవించటానికి నీకు ఉన్నాయి. అందరు రాజులు ఎడతెగని భక్తితో నీ చుట్టూ చేరి గౌరవంతో నీ ఆజ్ఞ పాలిస్తారు. గొప్పతనంలో నీకేమి కొరత? ఇలా నువ్వు కృషించటము, వెలవెలపోవటము, రాజ్యభోగాల్లో సుఖాల్లో విరక్తి చెందటం ఎందుకు అని అనిన ధృతరాష్ట్రునితో దుర్యోధనుడు అంటాడు, పాండవుల ఐశ్వర్యం దేవేంద్రుని ఐశ్వర్యం కంటే ఎంతో ఎక్కువై అంతకంతకు పెరిగి స్వచ్ఛమైన వాళ్ళ పరాక్రమ కాంతులతో అన్ని దిక్కులా నిండింది. విష్ణుమూర్తితో సమానమైన పరాక్రమం గల అర్జునుడు తన బలంతో ఉత్తర కురుభూములు మొదలుగా సమస్త దేశాలను జయించాడు. ఇది సామాన్యమైన విషయమా? స్నేహంతో, బంధుత్వంతో శ్రీకృష్ణుడు, ద్రుపదుడు తప్ప ఈ సమస్త భూమండలంలో పాండవులకు ప్రీతిగా కప్పం కట్టలేని రాజులే లేరు.
కొండలతో, అడవులతో, ద్వీపాలతో విశాలమైన భూమండలమంతా పాండవుల ఆధీనమై ఉండగా నేను ఒక రాజకుమారుణ్ణై అధికారం లేని దీనుడిలా దీన్ని ఎలా చూడగలను? Dharmaraju నన్ను అందరూ కానుకలుగా తెచ్చి ఇచ్చిన రత్నాలు అందుకోవటానికి నియమించాడు. ఆ ధర్మజుని ఇల్లు అన్ని సముద్రాల్లోని శ్రేష్ఠరత్నాలకు నిలయము. యజ్ఞదీక్ష వహించిన ధర్మరాజుకు గౌడ, కాంభోజ దేశాధీశులు రకరకాల రంగుల కంబళ్లను, చిలుకవన్న గుర్రాల సమూహాలను తెచ్చి ఇచ్చారు. గొప్ప ఐశ్వర్యం, గుణాలు ఉన్న సింహళ, కేరళ, చోళ, పాండ్య దేశరాజులు మహాగుణవంతుడు, అజాతశత్రుడు అయిన ధర్మరాజుకు మంచి ముత్యాలను, పగడపు చెట్లను, యాలకులను, అగరు చెక్కలను, గంధపు చెక్కలను ప్రీతితో తెచ్చి ఇచ్చారు. దేవకీదేవి కుమారుడైన శ్రీకృష్ణుడు యమధర్మరాజు కుమారుడైన ధర్మరాజుకు ప్రియమిత్రుడై సూర్యరశ్మినే వెలవెలపోయేటట్లు చేసే కాంతి ఉన్న మణిహార సమూహాలతో, చెక్కిళ్ల నుండి జాలవారుతున్న పరిమళ మదజలంతో ఒప్పే 14,000 ఏనుగులను ఎంతో ప్రీతితో ఇచ్చాడు. ఒకే మనసు కలవాళ్ళు, జనులంతా శరణు వేడదగిన వాళ్ళు, ఉత్తములైన కృష్ణార్జునులు రాజసూయంలో ఒకరినొకరు ఇష్టమైన పనులు చేస్తూ కనిపించారు. అంతేకాదు, ఆ ధర్మరాజు పట్ల ప్రేమ కలవాడై విరాటుడు 2000 ఏనుగులను ఇచ్చాడు. ద్రుపదుడు 1000 ఏనుగులను, 10,000 గుర్రాలను, 10,000 దాసి కుటుంబాల వాళ్లను ఇచ్చాడు. కురు, కుకుర, ఉలూకాది దేశ ప్రభువులు, ప్రాగ్జ్యోతిష దేశాధిపతి భగదత్తుడు, మరుకచ్చ నివాసులు, చేది దేశరాజులు, పేరు పొందిన ఆజానేయ, బాహ్లిక, హోణ, పారసీక దేశాల గుర్రాలను, కొండలతో సమానాలైన మదపుటేనుగులను, మంచి వస్త్రాలతో సొమ్ములతో అలంకరించబడిన వేల కొలది స్త్రీలను, లెక్కకు మిక్కిలిగా మేకలను, గొర్రెలను, ఆవులను, బర్రెలను, బంగారు, రత్నాలు, వెండి, కంబళ్ళు, వస్త్రాలు మొదలైన వాటిని ఇచ్చారు. అంతేకాదు, మేరుమందర పర్వతాల మధ్య ఉండే సన్న వెదుళ్ల అడవుల్లో నివసించే గుళింద, పారద, బర్బర, తురుష్క, టెంకణ, కొంకణ దేశ ప్రభువులు లొంగిపోయిన వాళ్ళయి హిమశైల, రామశైల కురుదేశాల్లోని పూల తేనెతో కూడిన పాత్రలను, మంచి మందులను, ఇంద్రనీలమణి, ఆరుద్ర పురుగు, కోకిల, చంద్రుడు, నెమలి, చిలుక రంగులు గల గుర్రాలను, బంగారు మయాలై పట్టు పురుగు వంటి పురుగుల నుండి పుట్టిన పట్టు వంటి మెత్తని పదార్థంతో, చెట్ల బెరడుల నుండి పుట్టిన మెత్తని పదార్థంతో, గుడ్డు నుండి పుట్టిన పక్షుల ఈకల వంటి మెత్తని పదార్థంతో రూపొందించిన పాన్పులను, వాడిగల పొడవైన ఖడ్గాలను, మణులు, బంగారు పొదుగుబడిన ఏనుగు దంతాలతో రూపొందించిన పల్లకీలను, పీఠాలను ఇచ్చారు. దేవేంద్రుడి స్నేహితుడైన గంధర్వరాజు చిత్రరథుడు 400 గంధర్వజాతి గుర్రాలను ఇచ్చాడు. తుంబురుడనే గంధర్వుడు 100 గుర్రాలను ఇచ్చాడు. భూత భవిష్యత్ వర్తమానాల్లోని రాజుల ఐశ్వర్యాలేవీ ధర్మరాజు ఐశ్వర్యాతిశయంతో పొందటానికి సమానాలు కావు. సకల రాజ సమూహంలో మిక్కిలి గొప్పవాళ్లైన దాయాదుల అతిశయం చూసి ఓర్వలేక నేనెంత కృశించానో, ఎంత కళావిహీనుణ్ణి అయ్యానో చూడు. 1,00,000 మంది బ్రాహ్మణ శ్రేష్ఠులు భోజనం చేస్తే తనకు తానే మోగే శంఖం ఆ రాజసూయ మహోత్సవం జరిగినన్ని రోజులు ఒక్క నిమిషమైనా ఆగకుండా మోగింది.
ద్రౌపదీదేవి అన్ని దేశాల నుండి రాజసూయాగం చూడటానికి వచ్చిన రాజశ్రేష్ఠులను, బ్రాహ్మణులను, వైశ్యులను, శూద్రులను, దగ్గర బంధువులను, స్నేహితులను, వీరభటులను, పనివాళ్లను, పేదలను, బైరాగులను ప్రతిదినం తానే స్వయంగా విచారించి తగిన రీతిగా దయతో అన్నం పెట్టి అందరూ భుజించిన తర్వాత అర్ధరాత్రి కానీ తాను తృప్తిగా భుజించదు. అంతేకాదు, ఆ మహాయాగంలో అధముడు కూడా ప్రేమతో పూజలందుకున్నాడు గాని కోరుకున్నది లభించిన వాడు ఒక్కడైనా లేడు. ఈ భూమి మీద హరిశ్చంద్రుడు గొప్ప కీర్తిమంతుడే రాజసూయం చేశాడు. కానీ వైభవంలో అది కూడా ధర్మరాజు చేసిన రాజసూయాగంతో సరికాదని నేను చింతిస్తున్నాను. అలాంటి రాజసూయయాగం చివర చేసే అవభృత స్నాన సమయంలో పాండవ పురోహితుడు ధౌమ్యుడు నారద వ్యాసాది మహర్షులతో కలిసి బ్రహ్మర్షులు, రాజర్షులు, దిక్పాలకులు కొలుస్తున్న ఇంద్రునిలా వెలుగుతున్న ధర్మరాజును అన్ని పుణ్యనదుల జలాలతో అభిషేకించాడు. రాజసూయంలో అభిషిక్తుడైన ఆ ధర్మరాజుకు సాత్యకి ముచ్చటగా ముత్యాల గొడుగు పట్టాడు. భీమార్జునులు మణులు పొదిగిన బంగారు కాడలున్న చామరాల జంటను ధరించి చెరొక వైపు నిలిచారు. శ్రీకృష్ణుడు, నకుల సహదేవులు, ద్రుపదరాజు పుత్రుడైన ధృష్టద్యుమ్నుడు, పట్టాభిషిక్తులైన రాజులందరినీ వేరువేరుగా కొనిపోయి ధర్మరాజుకు మొక్కించారు. ఆ వైభవాన్ని చూసి నేను తక్కిన రాజులు వెలవెలబోతూ ఉంటే శ్రీకృష్ణుడు, పాండవులు, ద్రౌపది, సాత్యకి అదే పనిగా ఆనందాతిశయంతో మమ్మల్ని చూసి నవ్వారు. అంతేకాక పుణ్యాత్ముడైన ఆ ధర్మరాజు 88,000 మంది బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణ శ్రేష్ఠులను అగ్రహారాలలో నిలిపి వాళ్లకు 30 మంది సేవకులనిచ్చి సంతోషంతో రక్షిస్తూ 10,000 మంది బ్రాహ్మణులను ప్రతిదినం తన పక్కన కూర్చుండబెట్టుకుని భోజనం పెడుతూ వాళ్లకు బట్టలు, సొమ్ములు, మైపోతలు ఇచ్చి అనుభవింపచేయగలగటం జీవితంలో ఎంత ధన్యత. నేను హీనస్థితిలో ఉన్న మానవునిలా ఇతరుల గొప్పతనాన్ని చూసి అట్టే సహించి ఉండలేను అని దుర్యోధనుడు అనగా అతనితో శకుని అన్నాడు, సూర్యునితో సమానమైన తేజస్సు గల ఆ ధర్మరాజు ఐశ్వర్యాన్నంతా మాయాద్యూతం నెపంతో నీకు అపహరించి ఇస్తాను. ధర్మరాజుకు జూదం అంటే ఎంతో ఇష్టం. కానీ అందులో ఎంత మోసం ఉంటుందో అతనికి తెలియదు. నేను ద్యూత విద్యలో చాలా నేర్పరిని. ఆ ధర్మరాజును సులభంగా ఓడించి అతని రాజ్య సంపదనంతా నీకు ఇస్తాను. ఎందుకు అలా దుఃఖిస్తావు అని శకుని అనగానే సుయోధనుడు సంతోషించాడు. తండ్రి పాదాల మీద వాలాడు. ఈ శకుని అభిప్రాయాన్ని అంగీకరించు అన్నాడు. అందుకు ధృతరాష్ట్రుడు అన్నాడు, విదురుడు మేధావి, అతనితో ఈ విషయం ఆలోచిద్దాం. అంతేకాదు అతడు నీతి కోవిదుడు, అంతేకాదు దూరదృష్టి కలవాడు, కురుపాండవ పక్షాలు రెండింటి క్షేమం కోరేవాడు. దేవేంద్రుని గురువైన బృహస్పతి చెప్పిన నీతిశాస్త్ర రహస్యాల్లో విదురుడు అందరికంటే విద్వాంసుడు. అతని బుద్ధిబలంతో, గంగాతనయుడైన భీష్ముని బాహుబలంతో ఈ హస్తినాపుర రాజ్యతంత్రం నడుస్తున్నది. అందుచేత ఏది చేసినా విదురుడి సమ్మతితో చేయటం మంచిది అని ధృతరాష్ట్రుడు అన్నాడు. అందుకు దుర్యోధనుడు అన్నాడు, విదురుడు ఎప్పుడూ పాండవ పక్షం వైపు మొగ్గు చూపుతాడని ఇదివరకే విన్నాను. అతడి ప్రయత్నాన్ని ఆపివేస్తాడే గాని శకుని జూదానికి అంగీకరిస్తాడా? ఈ ప్రయత్నానికి అంగీకరించు. అంగీకరించుకుంటే ఈ రోజు ఈ క్షణమే అగ్నికి ఆహుతవుతాను. ఇది నిజం. తర్వాత నిశ్చింతగా నువ్వు విదురుడు సుఖంగా ఉండండి అని దుఃఖిస్తూ దుర్యోధనుడు అనగానే విని ధృతరాష్ట్రుడు తాను కూడా తీవ్రంగా దుఃఖించాడు. అయినా జూదం తగదని మనసులో అనుకుని కొడుకును ఆహ్లాదం కలిగే విధంగా అప్పుడు శ్రేష్ఠులైన శిల్పులను 1000 మందిని రప్పించి బంగారు రత్నాలు పొదిగిన 1000 స్తంభాలతో, విచిత్రాలైన వందల కొలది ద్వారాలతో, రకరకాలైన రత్నకాంతులతో ప్రకాశించే ప్రదేశాలతో అందంగా ఒక సభను నిర్మించడానికి ఆజ్ఞాపించాడు. ఒకనాడు ఒంటరిగా విదురునితో శకుని దుర్యోధనుల అభిప్రాయాన్ని చెప్పాడు. అది విన్న విదురుడు ఆశ్చర్యపడి కలియుగ ప్రవేశం దగ్గర పడటము, జూదం సర్వజన నాశకం కావటం తెలుసుకొని ధృతరాష్ట్రునితో అన్నాడు, ఇలాంటి పనికి ఏమాత్రం నేను అంగీకరించను. ఇది చెడ్డ అని అనకుండా కపటంతో నీ కొడుకుల్లో పాండవులకు కౌరవులకు విరోధం కల్పించడానికి ఎందుకు పూనుకున్నావు?
నీ పుత్రులంతా ఒకరితో ఒకరు ఎలా కలిసిమెలిసి ఉంటారో అలా చెయ్యి. ఎంత శాంత స్వభావులకైనా జూదం వాళ్ళలో వాళ్లకు బాధ ఏర్పడటానికి, వైరం కలగటానికి కారణమవుతుంది. నీకు చేతనైన పద్ధతిలో శకుని దుర్యోధనుల చెడ్డ పనిని మాన్పించి కురుకులాన్ని రక్షించు అని విదురుడు అనగానే విదురుడితో ధృతరాష్ట్రుడు అన్నాడు, నేను, నువ్వు, గంగాతనయుడు భీష్ముడు ఉండగా కొడుకులకెందుకు వైరం ఏర్పడుతుంది? దేవతలు దయచూపే బుద్ధి కలవాళ్ళు కావటం చేత నాకు నా పుత్రులకు కీడు భయం కలుగుతాయా? మిత్రనిధి, నీవీ జూదానికి అంగీకరించు. అనవసరంగా అనుమానపడటం ఎందుకు? వేగం గల గుర్రాలను కట్టిన రథం ఎక్కి ఇంద్రప్రస్థపురానికి వెళ్ళి ధర్మరాజును ఇక్కడికి పిలుచుకొని రా
అని విదురుణ్ణి పంపగా అతడు భీష్మునికి జరిగిందంతా చెప్పి ఈ జూదం కూడని పని అన్నాడు.
ధృతరాష్ట్రుడు తాను నిర్మించడానికి ఆజ్ఞాపించిన సభను దుర్యోధనునికి చూపి ఏకాంతంగా అతనితో ఇలా అన్నాడు, ఈ జూదం ఎందుకు? దీనివల్ల మీలో మీకు తీవ్ర వైరం పుడుతుంది. మీ వైరం వల్ల భూమి మీద ప్రజలందరికీ భయంకరమైన కీడు కలుగుతుంది. ఈ భూమిని నువ్వు, పాండవులు ఎప్పటిలాగే పరస్పర ప్రేమతో పాలిస్తూ ఉండడం మంచిది. పాండవుల సంపద నీకు ఎందుచేత సహింపరానిదైంది? మోసంతో ఇతరుల సంపద గ్రహించాలనే ఆలోచన వల్ల పాపం కలుగుతుంది. పాపాత్ములకు సంపద, ధర్మం తప్పక నశిస్తాయి. ధర్మాధర్మాలు బాగా తెలిసిన విదురునికి ఈ మాయాద్యూతం సమ్మతం కాదు. ధర్మరాజు, ధన సంపద కంటే 5 రెట్లు ధన సంపద నీకుంది. అతడు చేసిన యజ్ఞం కంటే అధికంగా దక్షిణలిచ్చి నీకు ఇష్టమైన యజ్ఞం చెయ్యి. లోకంలోని రాజులంతా నీకు కూడా తమ సంపదలన్నింటినీ తెచ్చి ఇస్తారు అని అన్నాడు. అది విని దుర్యోధనుడు తండ్రితో అన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ధర్మరాజుతో జూదమాడగా చూడటమే నాకు యజ్ఞం. కోరుకున్న సకల సంపదలు పొందడానికి అదే తగిన ఉపాయం. మీరంతా రాజసూయం తర్వాత హస్తినాపురానికి తిరిగి వచ్చారు. నేను ఆ మయసభను చూడాలని అక్కడే ఉన్నాను. లోకంలో ఆశ్చర్యకరమైన అలాంటి సభా నిర్మాణాన్ని ఇంతవరకు ఎవ్వరూ వినలేదు, కనలేదు. స్వచ్ఛమైన స్ఫటికపురాళ్లతో నిర్మించబడి చంద్రునిలా ప్రకాశిస్తూ పలు విధాలైన రత్నకాంతులతో వెలుగుతున్న ఆ మయసభా వైభవాన్ని చూడాలన్న కుతూహలంతో అందులో తిరుగుతూ ఉండగా ఇంద్రనీలమణుల కూర్పుల చేత నునుపైన మణి ప్రదేశంలో నీళ్లున్నాయని కట్టుకున్న వస్త్రాన్ని పైకెత్తుకున్నాను. స్వచ్ఛమైన రాతినేల అనే తలంపుతో నీళ్లు నిండిన నడబావిలో అడుగుపెట్టి కట్టుకున్న బట్టలన్నీ తడిసేటట్లు కింద పడ్డాను. నా పాటు చూసి భీముడు నవ్వాడు. ధర్మరాజు పంపితే కొందరు సేవకులు కట్టుబట్టలు తెచ్చి ఇచ్చారు. అంతేకాదు, తెరిచిన ద్వారాన్ని మూసిన దాన్నిగా తలచి అందులో ప్రవేశించకుండా ఆవలికి తొలగిపోయాను. మూసిన తలుపులను తెరిచిన దాన్నిగా తలచి ప్రవేశించబోగా దాని స్ఫటికపు రాతికి నొసలు కొట్టుకున్నాను. అలాగే నా స్థితిని చూసి కొన్ని వేల మంది చిలికత్తెలతో ఉన్న ద్రౌపది ఫక్కున నవ్వింది. నకుల సహదేవులు పరిగెత్తుకుని వచ్చి ఇది వాకిలి, ఇటు రమ్మని పిలుచుకొని పోయారు. ఆ సభలో నేను పడిన భంగపాటు గుండెలో గుచ్చుకున్న బాణంలో నన్ను అమితంగా బాధిస్తూ ఉంది. గొప్పవాళ్ళు తగ్గిపోయారు, అల్పులు అన్ని సంపదలతో అధికులయ్యారు. బ్రహ్మదేవుని చేష్టకు క్రమం ఏముంది? మిత్రులు కాని వాళ్ళ గర్వాన్ని ఔన్నత్యాన్ని చూసి నేను ఎలా సహిస్తాను? ధృతరాష్ట్ర మహారాజా, రాజులు చాలా సులభమైన ఉపాయంతో శత్రువుల సంపదను గ్రహించటానికి వీలు కలిగితే అంతకంటే అధికంగా వాళ్ళు కోరుకోతగిన ప్రయోజనం ఇంకేముంది? నముచి అనే రాక్షసుడు భయంకరమైన తపస్సు చేస్తుండగా దేవేంద్రుడు అన్యాయంగా అతన్ని వధించాడు కదా. భూమి మీద శత్రుపక్షాన్ని ఏ విధంగానైనా నాశనం చేయాలి. మానవుడు తక్కువ వాడే అయినా ఎక్కువ పరాక్రమంతో అంతకంతకు గొప్పగా అభివృద్ధి చెందుతూ ఉంటే చెట్టు మొదట్లో ఉన్న పుట్ట క్రమంగా ఆ చెట్టునే చెరిచివేసినట్లు అతడు ప్రయత్నం చేసి తన శత్రువులను నాశనం చేయగలడు. శత్రువుల అభివృద్ధిని లెక్కలోకి తీసుకోకుండా వదిలివేస్తే మొదట తక్కువగా ఉన్న పెరిగి పెద్దదై అదుపు చేయటానికి సాధ్యం కాని మహావ్యాధుల అశ్రద్ధ చేసిన వాడినే అది నాశనం చేస్తుంది. అందువల్ల పాండవుల ఐశ్వర్యం ఏమాత్రం వదిలివేయతగింది కాదు. పాండవుల ఐశ్వర్యాన్ని ఏ పద్ధతిని అనుసరించి అయినా అపహరించాలి. ఆ విధంగా జరగని నాడు నా హృదయంలోని బాధ తీరదు అని దుర్యోధనుడు అంటాడు. అని దుర్యోధనుడు అనగా అతనితో శకుని అంటాడు, గజరథ తురగ బలాల ప్రయత్నాలు లేకుండా, యుద్ధ వ్యూహాల ఏర్పాట్లు చెయ్యకుండా, ఉభయ సైన్యాల వీరుల చేతి ఆయుధాల తాకిడి శబ్దాలు పెల్లిబికేటట్లు పోరు సలపకుండా, పాచికలు దొర్లించి ఎదుటి పక్షం వాళ్ళ సంపదలు శ్రమ లేకుండా గెలిచి నీకిస్తాను. దుఃఖం పడటం ఎందుకు? దుర్యోధన, ధర్మరాజును ప్రియమారా పిలిచి అతనితో జూదమాడు. ఇంకో విధంగా పాండవుల గొప్పతనం అపహరించడం ఆ దేవతలకైనా సాధ్యం కాదు అని శకుని అంటాడు. ధృతరాష్ట్రుడు జూదానికి ఇష్టపడక, నేను విదురుడు చెప్పినట్లు నడుచుకుంటాను. అతడు న్యాయాన్యాయాలు లేదా మేలుకీళ్ళు బాగా తెలిసినవాడు, చేయదగిన పనులన్నింటిలో నేర్పుకలవాడు. జూదమాడటం వల్ల యుద్ధం కలుగుతుందని చెప్పాడు. బలవంతులతో యుద్ధం నివారించటం మేలు. నా మాట ధర్మంతో కూడుకున్నది. దీన్ని దాటి తర్వాత దుఃఖించక ఇప్పుడు జూదం మాని ఎప్పట్లా ఉండు, అది మంచిది అని అనగా తండ్రితో దుర్యోధనుడు అంటాడు, తాను చేయవలసిన పనిని ఇంకొకరికి ఇష్టప్రకారం చెయ్యవచ్చా? ఇతరుల అభిప్రాయం తన అభిప్రాయం ఒకటిగా ఉంటుందా? ఒకే విధంగా ఉంటుందని వెంటనే నిర్ణయించటం సాధ్యమా? విదురుని అభిప్రాయం ఎప్పుడూ పాండవుల మేలు కోరేదే. అందువల్ల అతడు చెప్పినట్లు చేయకూడదు. ఇతరుల పట్ల పక్షపాతం కలవాణ్ణి మనం ఆప్తుడని అనుకోవచ్చా? జూదం అనేది పురాణాల్లో కూడా వినిపిస్తుంది. దీనిలో దోషం లేదు. స్నేహంగా ఆడుకునే జూదం వల్ల దేవతలు దేవత్వాన్ని పొందుతున్నారు. అందువల్ల ఈ జూదాన్ని నడిపించడానికి శకునికి అనుమతి ఇచ్చి ధర్మరాజును ఇక్కడికి రప్పించాలి అని దుర్యోధనుడు అంటాడు. ధృతరాష్ట్రుడు చాలాసేపు ఆలోచించి చివరకు అంగీకరించాడు. విదురుణ్ణి పిలిపించాడు. అతనితో అంటాడు, ఈ సభ సాటిలేని మేటిరత్నాలతో బంగారుతో కూడుకున్నది. పుణ్యాత్ముడైన ధర్మరాజు అతని తమ్ములు ఇక్కడికి వచ్చి దీనిని చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. నువ్వు వెళ్ళి బ్రాహ్మణులకు ప్రియమైనవాడు, పండితులను బంధువులను సంతోషపరిచేవాడు అయిన ఆ ధర్మరాజును వెంట పెట్టుకుని రా. ఆశ్చర్యకరాలైన రత్నాలతో కూడుకున్న సభావేదిక మీద ధర్మరాజు కాలక్షేపానికి దుర్యోధనుడితో మిత్రద్యూతం ఆడతాడని ధృతరాష్ట్రుడు అనగా విదురుడు దుఃఖపడి కపటపు జూదం వల్ల అనర్థం కలుగుతుందని ఆలోచించి దీనిని మానితే రెండు పక్షాల వాళ్ళకి మేలవుతుందని జూదం వద్దని చాలాసార్లు చెప్పాడు. ఈ చెడ్డ పని తప్పించుకోవటానికి సాధ్యం కాదని సత్యం మాట్లాడేవాడు, ధర్మం తెలిసినవాడు అయిన విదురుడు ధృతరాష్ట్రుడనే విధాత ఆజ్ఞకు తలవంచి అప్పుడు దేవేంద్రుని గురువైన బృహస్పతితో సమానమైన బుద్ధిబలం కల విదురుడు ఇంద్రప్రస్థ పురానికి వెళ్ళి దేవేంద్రునితో సమానమైన వాడు, చంద్రుని వలె ప్రకాశించే కీర్తి కలవాడు, తమ్ములతో కూడి ఉన్నవాడు, రాజశ్రేష్ఠుడు అయిన ధర్మరాజును ఎంతో ప్రేమతో దర్శించాడు. విదురుడు ధర్మరాజు పూజలందుకొని అతని క్షేమం అడిగి తన రాకకు గల కారణం చెప్పగా ధర్మరాజు అన్నాడు, పుణ్యాత్మ విదుర, పుత్రుల పట్ల స్నేహభావం కలవాడు, విచిత్ర వీర్యుని తనయుడు, పూజ్యుడు అయిన ధృతరాష్ట్ర మహారాజు ఆదరంతో నన్ను పిలుచుకుని రమ్మని నిన్ను పంపాడు. ప్రేమతో నువ్వు నా దగ్గరికి వచ్చావు. అందమై అపూర్వమైన ఆ సభను చూడటానికి వచ్చి అందులో జూదమాడటం తగునా చెప్పు? ఈ జూదం కారణంగా మాలో మాకు వైరం ఏర్పడక మానదు. నీ ఆజ్ఞ మాకెట్లా మీరరానిదో ధృతరాష్ట్రుని ఆజ్ఞ నీకు అట్లే అని చంద్రవంశ ప్రభువైన ధర్మరాజు విధివశాన విదురుని వెంట వెళ్ళటానికి నిశ్చయించాడు. తమ్ముళ్ళు, ద్రౌపది, ముఖ్య సేవకులు, ధౌమ్యుడు మొదలైన పండితులు వెంటరాగా సూర్యతేజుడైన ధర్మరాజు హస్తినాపురానికి వెళ్ళాడు. హస్తినాపురంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు మొదలైన నూరుగురు కొడుకులతో భీష్మ, శల్య, శకుని, సైంధవ, కర్ణ, కృప, ద్రోణ, అశ్వత్థామ, సోమదత్తులతో కూడి ఉన్న ధృతరాష్ట్రునికి భానుమతి మొదలైన కోడళ్లతో కూడి నక్షత్రాల మధ్య రోహిణిలా ఉన్న గాంధారీదేవికి, కురుకులంలోని పెద్దలకు ధర్మరాజు తమ్ముళ్లతో కూడి ఎంతో వినయంగా నమస్కరించాడు. అప్పుడు ద్రౌపది కూడా గాంధారీదేవికి మొక్కగా ఆమె అందాన్ని చూసి గాంధారి కోడళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. బ్రహ్మదేవుడు సమస్త సౌందర్యకాంతి సమూహాన్ని ఈ ద్రౌపదీ కాంతగా నిర్మించినట్లున్నాడు. అందువల్లనే కాబోలు ఇంతటి కాంతి ఏ ఇతర కాంతల్లోనూ కానరాదు అని వాళ్ళంతా అసూయపడ్డారు. ఈ విధంగా పాండవ కౌరవులు ఎంతో ప్రేమాదరాలతో ఆ రోజంతా గడిపారు. మరుసటి నాటి ఉదయము ఆ ధృతరాష్ట్ర మహారాజు నిర్మించింది అమూల్యమణి సమూహ శోభతో ప్రకాశించేది అయిన సభను దుర్యోధనుడు ప్రీతితో చూపించగా రాజుల్లో ప్రముఖుడైన ధర్మరాజు వీరులైన తమ్ముళ్లతో కలిసి ఆ సభా వైభవాన్ని చూశాడు. మనస్సులో ఎంతో మెచ్చుకున్నాడు. ఆ అపురూపమైన సభలో మణులతో నిర్మించిన వేదిక మీద అందరూ సుఖంగా కూర్చుండి సరస సల్లాపాది వినోదాలతో ఉన్న సమయాన దుర్యోధనుడు ధర్మరాజుతో అన్నాడు, పుణ్యాత్మ ధర్మరాజా, ఇక్కడ స్నేహంగా జూదం ఆడుకుందాం, కాలక్షేపం అవుతుంది. పాచికలాడటం బాగా తెలిసిన వాళ్ళు నువ్వు జూదంలో ఆసక్తి కలవాడవని సమర్థుడివని చెప్తే విన్నాము అనగా దుర్యోధనునితో ధర్మరాజు అన్నాడు, మోసం, జూదం క్షత్రియ ధర్మానికి తగినవి కావు సుమా. ఎప్పుడు ధర్మాన్ని ఆచరించేవాళ్ళు ఈ రెండింటినీ వదిలివెయ్యాలి. రాజులు జూదమాడటం పాపపు పని. మోసపు మార్గాలు అనుసరించే నీచపు జూదగాళ్లతో జూదమాడకూడదు. దానివల్ల లోకంలో ఎటువంటి వాళ్ళైనా ధనాన్ని, ధర్మాన్ని కోల్పోతారు. అంతేకాక కపటపు జూదంలో గెలవటం మహాపాపమని, ధర్మంగా ఆడిన జూదంలో గెలవటం ధర్మంగా చేసిన యుద్ధంలో గెలిచినంత పుణ్యమని ఆశితుడైన దేవలుడు చెప్పాడు అని ధర్మరాజు అనగా అతనితో శకుని అన్నాడు, జూదమాడే కళలో నేర్పరి, లోకజ్ఞానం కలవాడు, గొప్ప మేధావి, కీర్తిమంతుడు, ఉత్తమ రాజనీతి చక్కగా తెలిసినవాడు ఆ జూదాన్ని నిందించటం తగునా? బలహీనులైన వాళ్ళు బలవంతులను ఓడించేటప్పుడు చాలా మోసాలకు పూనుకోవటం ఎక్కడైనా ఉన్నదే కదా. లోకంలో ఏ విధంగానైనా జయాన్ని సాధించడమే కదా చేయదగిన పని. జూదమాడటానికి నువ్వు భయపడితే మానుకో అని అంటాడు. అప్పుడు శకునితో ధర్మరాజు అన్నాడు, బలవంతంగా జూదానికి పిలువబడి వెనుతిరిగి వెళ్ళటమా? ఎక్కువ మాట్లాడటం ఎందుకు అని ఆ ధర్మరాజు జూదానికి పూనుకున్నాడు. జూదమాడటం తప్పని తెలిసి కూడా దైవ నిర్ణయానుసారం ధర్మరాజు అందుకు అంగీకరించాడు. చుట్టూ మంచి గంధం, కర్పూరం, కస్తూరి కలిపిన నీళ్లు చల్లిన జూదమాడే స్థలంలో గంధం చేత పూల చేత పూజింపబడిన పాచికలు అమర్చుకొని కూర్చున్న శకునిని, వివింశతిని, చిత్రసేనుణ్ణి, వికర్ణుణ్ణి చూసి వీరిలో ఎవరు నాతో జూదమాడేవాడనగా అతనితో దుర్యోధనుడు అంటాడు, పుణ్యాత్మ ఓ ధర్మరాజా, నా పక్షాన శకుని నీతో జూదమాడతాడు. కాదని అనకుండా ఇతడి ఒడ్డిన ధనరాశులు ఏవైనా సరే నీకు ఇస్తాను అని దుర్యోధనుడు అమూల్య రత్నాలతో చేసిన తన కంకణాలను ఒడ్డగా ఒకరికై మరొకరు జూదమాడటం అక్రమమని అంటూ ధర్మరాజు సముద్రపు సుళ్ళలో ఉద్భవించిన ఉత్తమ మణులతో చేసిన హారాలను ఒడ్డాడు. ఈ విధంగా స్నేహభావంతో జూదం నడుస్తూ ఉండగా అక్కడికి భీష్మ, ధృతరాష్ట్ర, విదుర, కృప, ద్రోణ, అశ్వత్థామలు వచ్చి ఎత్తైన పీఠాల మీద కూర్చుండి సంతోషం లేని మనసుతో ఆ జూదాన్ని చూస్తూ ఉన్నారు. తనకిష్టమైన పాచికలు రూపొందించుకొని మోసగాడైన శకుని ధర్మరాజును జయించాడు. ఆ చంద్రవంశం వాడైన ధర్మరాజు నేనింకా నిన్ను ఓడిస్తానని శకునితో మళ్ళీ జూదమాడటానికి పూనుకున్నాడు. ఈ విధంగా ధర్మరాజు క్రోధంతో పెచ్చి పెరిగి ఒకదాని వెంట ఒకటి ఒడ్డుతూ వేల కొలది వరహాలతో నిండి 10,000 సంఖ్యలు గల చాలా కుండలతో ఒప్పుతున్న బంగారు భాండాగారాలను, వజ్ర వైఢూర్య మరకతాది పలు విధ స్వచ్ఛ విస్తార రత్నాలతో నిండిన రత్న భాండాగారాలను, ప్రత్యేకంగా 5 తూముల బంగారంతో కూడుకున్న 400 నిధులను, మణుల సమూహాలతో చిరుగజ్జల సమూహాలతో అలంకరించబడిన లెక్కలేనన్ని గుర్రాల సమూహాలను, బంగారు కవచాలతో నడుముకు కట్టే బంగారు మోకులతో మీద పరిచే బంగారు చిత్ర కంబళాలతో కూడుకున్న మదపుటేనుగుల సమూహాలను, శ్రేష్టాలైన రత్నాల సొమ్ములతో అలంకరించబడిన వేల కొలది స్త్రీలను, ప్రతిదినం అతిథి జనుల భోజన పాత్రలను హస్తాల్లో ధరించిన 100,000 మంది సేవకులను, అర్జునుడికి గంధర్వరాజు బహుకరించిన గంధర్వాశ్వాలు మొదలుకొని 10,000 సంఖ్యల మేలుజాతి గుర్రాలను, మేకల, గుర్రాల, గోవుల, గేదెల, గాడిదల, కంచరగాడిదల సమూహాలను ఒడ్డున ఒడ్డి ఓడిపోవటం చూసి విదురుడు ధృతరాష్ట్రునితో రహస్యంగా అన్నాడు. దుర్మార్గుడైన దుర్యోధనుడు దోషాలతోనే జన్మించాడు. వీడు పుట్టినప్పుడు నక్కల అరుపులు వినపడ్డాయి. ఎన్నో చెడు శకునాలు పుట్టాయి. ఇదివరకు ఎప్పుడు పాపం అంటని మహాభిష, భీమసేన, ప్రతీప, శంతనులదైన ఈ వంశం దుర్యోధనుని కారణంగా పాపంతో నిండబోతున్నది. ఒకడి కారణంగా వంశానికంతటికీ కీడు కలిగి అతనిని నిందించి వంశాన్ని రక్షించడం ధర్మమని శుక్రాచార్యుడు చెప్పాడు. వంశాన్ని రక్షించుకోవటానికై అంధక, యాదవ, వృష్టి వీరులు శ్రీకృష్ణుని పంపి కులానికి చెడ్డ పేరు తెచ్చే కంసుణ్ణి వధించారు. అందుచేత ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇప్పుడే దేవేంద్రుని తనయుడైన అర్జునుణ్ణి పంపించు. వాడు ధర్మం తెలిసినవాడు. నీ ఆజ్ఞతో వివేకం లేని ఆ దుర్యోధనుణ్ణి ఆపగలడు. దీనివల్ల నీ కులము, భూమి మీద ప్రజ భయం తొలగి సుఖంగా జీవిస్తారు. పెద్ద యుద్ధం ఎందుకు? ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ నీచ మానవుడు గుణవిహీనుడు అయిన దుర్యోధనుణ్ణి వెలివేసి ధర్మ మార్గాన కౌరవ వంశాన్ని కాపాడు. పాండవుల ప్రతాపం పెంపొందేటట్లు పాలించు. ఇది నీకు అనుసరించదగిన మార్గం సుమా. ఒక నక్కను ఇచ్చి సింహాలను కొనటం మేలు కాదా? పాండవులు మాత్రం పరాయి వాళ్ళ. కురువంశానికి కీడు కలిగించే నీ కొడుకు ధనం మీద అత్యాశతో పూలతో పండ్లతో నిండి కనుల పండుగగా ఉన్న ఎత్తైన చెట్ల సమూహాన్ని బొగ్గుల కోసం కఠినాత్ముడై కాల్చటానికి పూనుకున్న బొగ్గుల వాడిలా ఉన్నాడు. ఎంతో పొగరెక్కిన ఎద్దు కొండ చర్యను చీల్చడానికి కాలు దువ్వినట్లు ఈ దుర్యోధనుడు విజృంభించి మహాబలవంతులతో పోరు సలపడానికి పూనుకున్నాడు. ఇంకా అశ్రద్ధ చేయక ఈ దుర్మార్గపు జూదాన్ని ఆపు అని అనగా పుత్రుల మీద మమకారంతో ఏమీ చేయటానికి తోచక ధృతరాష్ట్రుడు ఊరుకున్నాడు. అప్పుడు విదురుడు దుర్యోధనుని వైపు తిరిగి అన్నాడు, న్యాయం వదిలి శకుని మాయా ద్యూతంతో పాపబుద్ధి కలవాడివై భరతవంశం వాళ్ళైన పాండవుల సంపద ఇలా అపహరిస్తే ఇతరులు నిన్ను చీకొట్టరా? ధైర్యవంతులు, భుజ పరాక్రమం చేత శత్రువులను జయించిన వాళ్ళు అయిన పాండవ శ్రేష్ఠులను పిచ్చి పెరిగిన పొగరుతో జూదంలో ఓడిపోయేటట్లు చేశావు. వాళ్లను ఇలా మోసం చేయటం మంచిదా?
అనగా విని దుర్యోధనుడు కోపించి విదురుడితో అన్నాడు, శత్రువుల గుణాలనే నువ్వు పలుమార్లు పొగుడుతావు, పాండవ పక్షాననే పలుకుతావు, ధృతరాష్ట్రుని పుత్రులను ఎల్లప్పుడూ నిందిస్తావు, తిన్న ఇంటికి ఎప్పుడూ అనుకూలంగా ఉండవు. నువ్వు మా వద్ద ఉండటం ఒడిలో భయంకరమైన విషసర్పం ఉన్నట్లే. శత్రు సంపదను సులభోపాయంతో గ్రహించటం రాజుల సహజ స్వభావమే కదా. స్నేహితుడు అడగకుండానే ఇది చేయదగునని చెప్పవచ్చు. కానీ నువ్వు నన్ను ఈ విధంగా చేశావు, ఆ విధంగా చేశావు అని తప్పులనటం ఎందుకు? నీ హద్దుల్లో నువ్వుండు, మాకు బుద్ధులు చెప్పకు అని అంటాడు.